సామాజిక ఉద్యమకారులు మహిళల విద్య కోసం, పేద అణగారిన వర్గాల వారి హక్కుల కోసం, వారి సాధికారత కోసం, అంటరానితనాన్ని రూపుమాపటం కోసం ఎనలేని కృషి చేసిన జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి రాజకీయ నాయకులు ఘన నివాళులర్పించారు. Tirupati నగరం బాలాజీ కాలనీలో ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహానికి బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి, సుబ్రహ్మణ్యం యాదవ్, చంద్రబాబు యాదవ్ ఆధ్వర్యంలో పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో సామాజిక ఉద్యమకారులు మహిళల విద్య కోసం, పేద అణగారిన వర్గాల వారి హక్కుల కోసం, వారి సాధికారత కోసం, అంటరానితనాన్ని రూపుమాపటం కోసం ఎనలేని కృషి చేసిన మహనీయులు జ్యోతిరావు పూలే అని గుర్తు చేశారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నారని, దేశ ప్రజల కోసం నిత్యం శ్రమిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు కట్టమంచి చంద్రబాబు యాదవ్, సుబ్రహ్మణ్యం యాదవ్, పిఎల్ ఉత్తన్న, బీజేపీ పడమర మండల అధ్యక్షుడు సుబ్బు యాదవ్, బీజేపీ ఎంఆర్పల్లి మండల అధ్యక్షురాలు సవిత, బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ యువ మోర్చా నాయకులు దీపక్ యాదవ్, టీడీపీ నాయకులు చిత్రపు హనుమంతరావు, బీజేపీ నాయకులు విజయ్ భాస్కర్ రెడ్డి, కస్పా పద్మనాభం తదితరులు పాల్గొన్నారు.
పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, స్త్రీలకు విద్యా ప్రదాత మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈరోజు స్థానిక మ్యూజిక్ కాలేజ్ వద్దనున్న ఆయన కాంస్య విగ్రహానికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. జ్యోతిరావు పూలే గారు పేద బడుగు బలహీన వర్గాలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు వచ్చేదానికి ఆయన ఎంతో కృషి చేసిన మహనీయుడు. ముఖ్యంగా స్త్రీలకు విద్య అవసరం, స్త్రీలలో స్త్రీలు చదువుకుంటేనే మన దేశ అభివృద్ధి చెందుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో మహనీయుడు జ్యోతిరావు పూలే గారు వారి సతీమణికి సావిత్రిబాయి పూలే గారికి మొట్టమొదట విద్య నేర్పి ఆమెను మొట్టమొదట మహిళా ఉపాధ్యాయురాలను చేసి ఎంతోమంది మహిళలకు చదువుకు ముఖ్య కారకులైనారు. దేశ అభివృద్ధి చెందాలంటే స్త్రీలు ముఖ్యంగా చదువుకోవాలి, స్త్రీలు చదువుకున్నప్పుడే దేశ అభివృద్ధి చెందుతుంది అనే నినాదంతో స్త్రీలకు విద్య నేర్పిన ప్రదాత మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఎంతోమంది బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేశారు. అలాంటి మహనీయుని వర్ధంతిని ఈరోజు జరుపుకొని ఆయన ఘన నివాళి భారతీయ జనతా పార్టీ అర్పిస్తూ, ముఖ్యంగా మన నేటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ ఆయన ఆశయాలను ప్రజల్లో తీసుకుని వచ్చి మన దేశ అభివృద్ధికి పాటుపడుతున్నారు. ఈరోజు మహాత్మా జ్యోతిరావు.